కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ KGF పేరుతోటి హైదరాబాదులో 2 రోజుల పాటు సదస్సు జరిగింది. ఇందులో చెప్పుకోదగ్గ విశేషాలు రెండున్నాయి. ఒకటి, కమ్మవాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కంటే బయట రాష్ట్రాల్లో ఎక్కువ యాక్టివ్గా ఉన్నారు. దీనికి చారిత్రకంగా చాలా కారణాలు ఉన్నాయి. ఇటీవల కాలంలో రాజకీయ పరిణామాలు కూడా దీనికి కారణం. ఎస్పెషల్లీ జగన్ ప్రభుత్వం 2019-24 మధ్యకాలంలో ఈ క్యాస్ట్ని బాగా టార్గెట్ చేసింది. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా కమ్మకులం ఒక సాఫ్ట్ టార్గెట్గా ఉండేది ఆ ఉద్యమానికి. అయితే ఇప్పుడు పరిస్థితులు మారినాయి. అందుకే హైదరాబాద్ కేంద్రంగా ఈ కమ్మ సదస్సు జరిగింది. 10 ఏళ్ల క్రితం ఇటువంటి కార్యక్రమం హైదరాబాదులో బహుశా జరిగి ఉండేది కాదు. ఇంకో విశేషం ఏంటంటే ఈ కమ్మ సదస్సు వేదిక మీద రెడ్డి నాయకులు చాలా ప్రముఖంగా కనిపించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇలా చాలామంది రెడ్డి నాయకులు హాజరయ్యారు. అదే సమయంలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హాజరు కాలేదు. గతంలో కూడా ఎప్పుడు కమ్మ సంఘాల సమావేశాలకి చంద్రబాబు నాయుడు గారు హాజరు కాని మాట వాస్తవం. అయితే ఈసారి రేవంత్తో పాటు ఆయన కూడా హాజరవుతున్నారని చెప్పి నిర్వాహకులు గతంలో ప్రకటించారు. మరి ఎందుకో చివరికి ఆయన మాత్రం రాలేదు. ఇట్లాంటి విషయాల్లో చంద్రబాబు నాయుడు గారు చాలా జాగ్రత్తగా ఉంటారు. హాజరైతే ఎక్కడ కులముద్ర పడుతుందో అని చెప్పి ఆయనకి భయం. ఆయన ఈసారి కూడా అదే ఆలోచన చేసి ఉంటారు. గమ్మత్ ఏంటంటే అయినా కూడా హాజరు కాకపోయినా కూడా ఆయన మీద కులముద్ర పోదు. మరోవైపు చంద్రబాబు నాయుడు వల్ల కమ్మ కులానికి నష్టమే కానీ లాభం లేదని చెప్పి ఆ కుల నాయకులు చాలామంది ధ్వజమెత్తుతూ ఉంటారు. ఏది ఏమైనా కమ్మ సదస్సుకి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథి కావటం, చంద్రబాబు నాయుడు రమ్మన్నా రాకపోవడం వెనక రాజకీయ కారణాలు, ప్రాధాన్యాలే ఉన్నాయి.